స్వాతంత్ర సమరయోధుడు, యువతకు స్ఫూర్తి ప్రదాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలో యువజన వికాస సమితి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం డిగ్రీ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన డెబ్బై ఆరు మీటర్ల జాతీయ పతాక ప్రదర్శన ర్యాలీ కార్యక్రమాన్ని పటాన్చెరు ఎమ్మెల్యే శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించి సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్రానికి పోరాడిన మహోన్నత నాయకుల్లో సుభాష్ చంద్రబోస్ ఒకరని, ఆయన జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు బి విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి విజయ్ గౌడ్, ఉపాధ్యక్షులు విక్రమ్, వెంకటేష్ గౌడ్, సత్యనారాయణ, కార్యదర్శి సతీష్ కుమార్, షణ్ముఖ్, కార్యవర్గ సభ్యులు డి శేఖర్, వీరేష్, దుర్గేష్, సంతోష్, శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు యువజన వికాస్ సమితి పటాన్చెరు ఆధ్వర్యంలో జాతీయ జెండా డెబ్బై ఏడు మీటర్లు భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీ తీయడానికి గల కారణం, ఈరోజు ఇరవై మూడు జనవరి మన స్వతంత్ర మూల కారకుడు రావడానికి, మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి మూల కారకుడైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి. ఈ జయంతి పురస్కరించుకొని ఈ జెండా ద్వారా మేము విద్యార్థులు కానీ సమాజంలో యువకులందరికీ ఒక సూచన, ఒకటి ఒక విషయాన్ని తీసుకెళ్ళదలుచుకున్నాం. ఏంటంటే, ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడు వారి ఎన్నో ఉద్యమాలు, ఎంతో మంది ఆత్మ బలిదానాలు జరిగినాయి. కానీ వారు దేనికి కూడా లొంగకుండా ఉన్న సమయంలో నా దేశం కోసం, స్వతంత్రం కోసం అప్పట్లో ఆలోచించి ఏం చేస్తే మన దేశానికి స్వతంత్రం వస్తుందని ఆయన అప్పుడే ఆర్మీని మన.
ఏర్పాటు చేసి ఆ ఆర్మీ ద్వారా భారతదేశానికి స్వతంత్రం కోసం ఆంగ్లేయుల్లో ఒక వణుకు పుట్టించిండు. పుట్టించి ఏదైతే ఏదైతే రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఆ రెండవ ప్రపంచ యుద్ధం ద్వారా వాళ్ళకి ఏ విధంగా అయితే ఒత్తిడి పెరిగి మనం భారతదేశానికి స్వతంత్రం ఇయ్యలేకుంటే రేపు ఆంగ్లేయులకు మనుగడ కష్టార్థకమవుతుందని చెప్పేసి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకొని స్వతంత్రానికి ముందు రావడం జరిగింది. అటువంటి ఒక గొప్ప మహానీయుని ఒక స్ఫూర్తిగా మా యువజన వికాస్ సమితి మా యొక్క సభ్యులందరూ కూడా అన్న ఆయన జయంతి అందరు జయంతులు చేస్తున్నాం. కానీ ఈ జయంతి ద్వారా మన యువతకు మనం ఒక సందేశం పోవాలి. భారతదేశం కోసం ఆనాడు పనిచేసినటువంటి ఒక గొప్ప నిర్ణయాలు, అప్పటి నుండి ఆర్మీని స్థాపించిన గొప్ప నిర్ణయాలు మన విద్యార్థుల ద్వారా యువతకు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు యువజన వికాస్ సమితి ద్వారా డెబ్బై ఏడు మీటర్ల జాతీయ జెండా మన పటాన్చెరు నగర పూర వీధుల గుండా ప్రదర్శన చేస్తూ మరియు ఈ సమాజానికి ఇటువంటి గొప్ప నాయకులు మనం గుర్తుంచుకోవాల్సని, అటువంటి ఒక జయంతులను మనం ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ పత్రిక మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి అదేవిధంగా మా రక్షణ విభాగం, పోలీస్ విభాగానికి అందరికీ, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ బృందాలందరికీ కూడా పేరు పేరున యువజన వికాస్ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.